2024 మార్చి 15వ తారీఖు చాలా దివ్యమైనటువంటి రోజండి. ఎందుకంటే ఆ రోజు శుక్రవారము, అలాగే షష్ఠీ తిథి కృత్తికా నక్షత్రంతో కలిసి వచ్చింది. ఈ కృత్తికా నక్షత్రము షష్ఠీ తిథి అనేది కార్తికేయ స్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టమైనవండి. ఇవి రెండు కూడా కలిసి రావడం, అది శుక్రవారం రోజు రావడం అనేది చాలా చాలా విశేషకరం. ఈ రోజున ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించినట్లయితే మనకు శుక్రవారం అవ్వడం వలన రుణ బాధలు అనేవి తీరిపోతాయి. మరియు జాతకంలోని దోషాలు, నాగదోషాలతో బాధపడే అటువంటి వారు ఈరోజు స్వామివారిని ఆరాధించినట్లయితే వారికున్న దోషాలనేవి తొలగేందుకు ఈరోజు చాలా దివ్యమైన రోజండి. నాగదోషాలు ఉన్నవారు శం శరవణ భవ అనే నామాన్ని ఈ రోజంతా కూడా జపిస్తూ స్వామివారిని పూజించుకుంటే చాలా చాలా మంచిది. స్వామివారికి ఏం నైవేద్యం పెట్టాలి అని ఆలోచిస్తే పాలు, చలిమిడి, కొర్రలు ఇలాంటివన్నీ మనం నాగల చవితికి, నాగపంచమికి గనక చేస్తాం కదా, అదేవిధంగా మనం స్వామివారిని పుట్ట దగ్గరికి వెళ్ళి కానీ లేదా దేవాలయానికి వెళ్ళైనా కూడా పూజించుకోవచ్చు. ఇక రుణ బాధలతో మరియు ఇతర ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు రుణ విమోచక అంగారక స్తోత్రం ఉంటుంది కదండి, దాన్ని ఈరోజు మీకు వీలైనన్ని సార్లు స్తుతి చేస్తూ ఉండండి. అలాగే ఆ దుర్గామాతకు అపరాజితా స్తోత్రంతో అమ్మను పూజించుకోండి. అలాగే ముత్తైదువులకు అమ్మకు పసుపు కుంకుమలను ఇవ్వండి. ఈ రోజున మీకు వీలైనంత వరకు తప్పకుండా ఎవరికైనా సరే అవసరం ఉన్న వాళ్ళకి సహాయం చేయండి. స్వామిని భక్తితో ఆరాధించండి, తప్పక స్వామివారు కరుణిస్తారు. ఈ రోజున అంత తేలికగా భావించకండి, నిజంగా చాలా దివ్యమైన రోజండి. ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఎందరో భక్తులకు ఇది ఉపయోగపడవచ్చు.